Praise the lord అందరికీ. Hallelujah, thank you Jesus, hallelujah. ఎంతమందిరైతే వేదంతో బాధతో ఉన్నారో వారందరికీ దేవుడు మాట్లాడే మాట, thank you Lord, thank you Jesus, hallelujah. కష్టాల్లో ఉన్న, బాధలో ఉన్న, ఎవరైనా శత్రువులు మీ పైన అభాండాలు మోపినా కానీ వాటన్నిటిని తీసివేయటానికి దేవుడు మనకు అండగా ఉన్నాడు. హల్లెలూయా. ఎలాంటి అండనిస్తాడు అనేది మనం బైబిల్ గ్రంథంలో చూద్దామండి. Hallelujah, thank you Jesus, hallelujah, hallelujah. Thank you Father, thank you Jesus. యేసయ్యా నీకే వందనాలు ప్రభా. Thank you Father, thank you Jesus, hallelujah. కీర్తనల గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నీ భారమును యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. హల్లెలూయా, thank you Jesus. ఏమంటున్నాడంటే దేవుడు, నీకు ఏ బాధ ఉన్నా, నీకు ఏ వేదన ఉన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నా మీద మోపుము, నేను నీకు అండగా ఉంటాను, నేను నిన్ను ఆదుకుంటాను అని దేవుడు మాట్లాడుతున్నాడండి. హల్లెలూయా. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆయనతో మనం చెప్పాలి, మన ప్రాబ్లం ఏంటి, మన ప్రాబ్లమ్స్ ఏంటి అనేది దేవుడితో చెప్పాలండి. హల్లెలూయా, thank you Jesus. ఎందుకంటే ఎన్నో కష్టాల్లో, ఎన్నో వేదనలో ప్రతి మనిషికి ఉంటాయండి. కష్టం లేని మనిషి అంటూ లేడు. హల్లెలూయా, thank you Jesus. ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి అన్నమాట. మన కష్టం వచ్చినా కానీ, నష్టం వచ్చినా కానీ మనము మనం ఏం చేస్తాము ఈ లోకంలోనైతే మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటామండి. హల్లెలూయా, thank you Jesus. కానీ మనకు పరలోకపు తండ్రి ఉన్నాడు. హల్లెలూయా. మనకి యేసయ్య ఉన్నాడు కాబట్టి మనము ఏ విధంగా అయితే మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటామో అదే విధంగా మనం యేసయ్యతో షేర్ చేసుకుంటే ఆయన ఏమంటున్నాడు, నీ భారాన్ని అంతటినీ నా పైన మోపుము. అంటే నీకే ప్రాబ్లం ఉన్నా కానీ నాతో చెప్పు, నేను నీ ప్రాబ్లమ్స్ అన్నిటిని తీరుస్తాను అంటున్నాడండి. Hallelujah, thank you Jesus, hallelujah, thank you Father. ఇంకేమంటున్నాడంటే, thank you father, కీర్తనల గ్రంథము యాభై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఇంకా దేవుడు ఏమంటున్నాడంటే, hallelujah, thank you Father, thank you Jesus. నా శత్రువులు అనేకులైనారు, అయినను వారు నా మీద రాకుండునట్లును సమాధానము కలగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. హల్లెలూయా, thank you Jesus. ఇంకేమంటున్నాడంటే దేవుడు, మన శత్రువులందరూ ఎంతమంది శత్రువులు ఉన్నా కానీ, ఎవరున్నా కానీ వారిని మన దగ్గరికి కూడా రానికోకుండా దేవుడు మనల్ని కాపాడతాడంటండి. హల్లెలూయా. ఆయన మనల్ని విమోచించుకుంటాడంటండి. హల్లెలూయా. ఎందుకంటే ఆయన సిలువలో మరణించినప్పుడు ఆయన రక్తం ద్వారా మనందరినీ విమోచించుకున్నాడండి. హల్లెలూయా.
Thank you Jesus, Holy Spirit God. Hallelujah. అదేవిధంగా మనము ఆయనతో ప్రతి ప్రాబ్లంని షేర్ చేసుకోవాలండి. ఎప్పుడైతే నువ్వు షేర్ చేసుకుంటావో ఇంకేమంటున్నాడంటే దేవుడు, thank you Father, thank you Jesus. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము, hallelujah, thank you Father, thank you Jesus, hallelujah. పదమూడవ వచనములో దేవుడు ఏమంటున్నాడంటే, నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? నేను నీకు సహాయం చేస్తాను, నువ్వు భయపడొద్దు, ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వు భయపడొద్దు. హల్లెలూయా, thank you Jesus. ఏం చేయాలా మనము? ఆయనతో షేర్ చేయాలన్నమాట. హల్లెలూయా. ఈరోజు నేను స్కూల్కి వెళ్ళాను, కాలేజీకి వెళ్ళాను, పనికి వెళ్ళాను, జాబ్లోకి వెళ్ళాను, ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఎవరో ఒకరు మనకు శత్రువుల్లాగా ఉంటారండి. హల్లెలూయా. ఎవరో ఒకరు మన మీద సాడీలు చెప్తూ ఉంటారండి. హల్లెలూయా, thank you Jesus. అలా చెప్పకుండా మనం ఏం చేయాలంటే, ప్రభువా నేను ఈరోజు నేను ఇక్కడికి వెళ్తున్నాను, నేను జాబ్కి వెళ్తున్నాను, నేను స్కూల్కి వెళ్తున్నాను, నేను కాలేజీకి వెళ్తున్నాను, అక్కడ ఎవ్వరు కానీ నన్ను తిట్టడానికి వీల్లేదు, ఎవరు కానీ నాతో శత్రుత్వంగా ఉండటానికి వీల్లేదు, ప్రతి ఒక్కరు నేను ప్రేమగా ఉండాలండి అని దేవుడితో మనం షేర్ చేసుకోవాలండి. హల్లెలూయా. ప్రతి ఒక్కరితో ప్రేమగా ఉంటే వారు కూడా మనతో పాటు ప్రేమగా ఉంటారండి. హల్లెలూయా, thank you Jesus, హల్లెలూయా. ఇంకా దేవుడు ఏమంటున్నాడంటే, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వు భయపడొద్దు, నేను నీకు ఉన్నాను, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్తున్నాడండి దేవుడు. హల్లెలూయా. ఇంకేమంటున్నాడు? ఆయనంట మన కుడి చేతిని పట్టుకొని ఉంటాడంటండి. హల్లెలూయా. ఆయన మన కుడి చేతిని పట్టుకుంటే మనకెవరు శత్రువులు ఉంటారండి. హల్లెలూయా, thank you father. ఇంకేమంటున్నాడు? ఆయన మన పక్షాన ఉంటే మనకు విరోధులు అంటూ ఎవ్వరూ ఉండరంటండి. హల్లెలూయా, thank you Jesus. ఆయన ఎప్పుడు మన పక్షాన ఉంటాడు. కానీ మనం ఏం చేయాలంటే ఆయనతో మనం మాట్లాడాలి. మాట్లాడటం అంటే ఏమీ లేదండి. హల్లెలూయా. ప్రార్థన చేయాలండి. హల్లెలూయా. మన అవసరతలను ప్రార్థన చేయాలండి. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు తప్పనిసరిగా అనుగ్రహిస్తాడండి. హల్లెలూయా, thank you Father, thank you Jesus, హల్లెలూయా. ఎందుకంటే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివినప్పుడు, హల్లెలూయా, thank you father, ఇంకా అప్పుడు నేను జీసస్ నమ్మలేదండి. హల్లెలూయా, thank you Jesus. యేసు ప్రభుని నమ్మలేదండి. హల్లెలూయా. అదేవిధంగా మా ఫ్రెండ్స్ అందరూ చర్చిలోకి వెళ్ళి ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చాయండి. రిజల్ట్ వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ వెళ్తుంటే నేను కూడా వాళ్ళతో పాటే చర్చిలోకి వెళ్ళానండి. హల్లెలూయా. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు. నాకు ప్రార్థన చేసుకోవటం ఏమీ రాదండి. ఎప్పుడు కానీ యేసు ప్రభుకు మొక్కలేదండి. హల్లెలూయా. నేను తండ్రి హల్లెలూయా, thank you father. ఆ రోజు నేనేం చేశానంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నేను నీ దగ్గరకు వచ్చాను యేసయ్య, నీ దగ్గరకు వచ్చాను, నేను ఎప్పుడు నిన్ను అడగలేదు, నేను ఎప్పుడు ప్రార్థన చేయలేదు నీకు, కాబట్టి నాకేమి వద్దు, మా first class first year result వచ్చాయి కాబట్టి నాకు ఫస్ట్ క్లాస్ వద్దు, సెకండ్ క్లాస్ వద్దు, కానీ నాకు జస్ట్ పాస్ అయితే చాలు యేసయ్య అని చెప్పేసి నేను చెప్పానండి యేసు ప్రభుకి. యేసు ప్రభుకి చెప్పినప్పుడు నేను పాస్ అయితే చాలు అని చెప్పానండి, అంతే. Thank you Jesus. అప్పుడు యేసు ప్రభు ఏం చేశాడో తెలుసండి, నాకు ఫస్ట్ క్లాస్లో నేను నేను పాస్ అయ్యానండి. Hallelujah, thank you Jesus. First year నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను అనమాట. Thank you father, hallelujah. అంటే నాకు తెలియకుండానే నేను దేవుడికి చెప్పానండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే మనం చెప్తామో మన అవసరతలను తీరుస్తాడండి, మన అక్కర్లను తీరుస్తాడండి. హల్లెలూయా. మన అవసరతలు, మనకి ఏ అవసరం ఉన్నా, మనకి ఏ అక్కర్లు ఉన్నా కానీ దేవుడు మనకి తీర్చే దేవుడు యేసయ్య తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభు. ఎంతమంది అయితే ఏ ఏ అవసరతలతో ఉన్నారో తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఏ ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నారో thank you Jesus, హల్లెలూయా. ప్రతి ప్రాబ్లంను తీరుస్తాడు, ప్రతి అవసరతను తీరుస్తాడు, ప్రతి అక్కర్ను తీరుస్తాడు. కాబట్టి దేవుడు మనం ఆయనకు చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు చెప్తావో నీ అవసరత తీరినట్టే. అది కూడా నువ్వు నమ్మాలి, దేవుడు నాకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు అని. Thank you Lord, thank you Father, hallelujah, hallelujah. నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో దేవుడు తప్పనిసరిగా ఆ రోజు నీకు సహాయం చేస్తాడండి. హల్లెలూయా. అడుగుడి ఇవ్వబడును, వెదకుడి దొరుకును, తట్టుడి మీకు తెరవబడును అని చెప్తున్నాడండి దేవుడు. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే అడుగుతావో నేను ఇస్తానని చెప్తున్నాడండి. హల్లెలూయా. నువ్వు ఆయన తలుపు తడితే నేను ఓపెన్ చేస్తానని చెప్తున్నాడండి. Hallelujah, hallelujah. Thank you Jesus. అంత గొప్ప దేవుడు అండి. Hallelujah. Thank you Father, thank you Jesus. యేసయ్యా నీకే వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య తండ్రి ప్రభా. ఎంతమంది అయితే ఏ ఏ అవసరతలతో ఉన్నారో ప్రభా, ప్రతి అవసరతని తీర్చే దేవుడివి, ప్రతి అక్కర్ని తీర్చే దేవుడు తండ్రి ప్రభ, ప్రతి ప్రాబ్లంని సాల్వ్ చేసే దేవుడు తండ్రి ప్రభ, నాకు తీర్చిన దేవుడు ప్రతి ఒక్కరికి తీర్చే దేవుడు తండ్రి ప్రభ. ఎందుకంటే నువ్వు సృష్టికర్తవి ప్రభ, ఈ సృష్టిని సృష్టించిన దేవుడు తండ్రి ప్రభ, మహోన్నతుడు అయిన దేవ నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభ. ప్రతి అవసరతని అక్కర్లను తీరుస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభ, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు సహాయం చేస్తారని తండ్రి ప్రభ నేను నమ్ముచు తండ్రి ప్రభ, మీరు జరిగించినందుకు నేను నమ్ముచున్నాను తండ్రి ప్రభ.
అందుకే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, amen. Hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah.